హాయ్ అందరికీ, నేను ఈ వీడియో నుంచి అనాటమీ ఒక సిరీస్ స్టార్ట్ చేస్తున్నాను. అవన్నీ ఒక అనాటమీ ప్లేలిస్ట్లో పెడతాను. ఫస్ట్ ఈ వీడియోలో బేసిక్స్ స్టార్ట్ చేస్తున్నాను. బేసిక్స్ అంటే మరీ మెడికల్ టర్మినాలజీ కాకుండా just directional terms and body planes అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు మరీ మెడికల్ టర్మినాలజీ కావాలంటే లైక్ గ్యాస్ట్రో అంటే స్టమక్, సెఫాల్ అంటే హెడ్, అలాంటివి తెలియాలంటే అవి అలాంటివి నేర్చుకోవాలంటే యూట్యూబ్లోకి వెళ్ళేసి ఒకసారి మెడికల్ టర్మినాలజీ అని ఏ ఒక ప్లేలిస్ట్ కొడితే ఖచ్చితంగా ఏ ఒకటి వీడియోస్ వస్తే అవి రిఫర్ చేయండి. నేను చెప్పేది ఏంటంటే జేజే మెడిసిన్ అని ఉంటుంది, అది ప్రిఫర్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి direction terms and body planes గురించి చెప్తాను. ఫస్ట్లీ ఎనాటమికల్ పొజిషన్ గురించి చెప్పుకోవాలి. ఎనాటమికల్ పొజిషన్ అంటే patient or individual standing straight with eyes looking forward, arms by the side and both feet together. So ఇక్కడ ఇమేజ్ చూపిస్తాను చూడండి. ఇది కొంచెం అవతల తిరిగి ఉంది కానీ బట్ ఒక పేషెంట్ అనేవాడు, పేషెంట్ కానీ ఇండివిజువల్ కానీ ఇలా స్ట్రైట్గా నించుని విత్ ఐస్ లుకింగ్ ఫార్వర్డ్, ఈ రెండు కళ్ళు అంటే ముందు చూస్తూ ఉండడం, ఆర్మ్స్ బై the side రెండు ఇలా ఆర్మ్స్ పక్కన ఉండి రెండు ఫీట్ అనేవి దగ్గరగా ఉండాలి. ఇంకా కొంచెం డెప్త్గా మాట్లాడుకుంటే మనం పామ్స్ ఫేసింగ్ ఫార్వర్డ్ అనమాట. ఈ పామ్స్ అనేవి ఫేసింగ్ ఫార్వర్డ్ అండ్ ఈ థమ్స్ అనేవి pointing away from the body. So thumbs అనేవి బాడీకి దూరంగా ఉండాలి, అంటే లేటరల్ మీడియల్ అనేది తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో థమ్స్ అనేవి ఇలా pointing away from the body and both feet are parallel to each other, ఈ రెండు స్ట్రైట్గా నించుని ఉండాలి. సో ఇది వచ్చేసి అనటామికల్ పొజిషన్ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు డైరెక్షనల్ టర్మ్స్ చెప్తాను. ఫస్ట్గా కామన్గా వచ్చేసి యాంటీరియర్. యాంటీరియర్ అంటే ఏదైనా something that is perspective to in front of, అంటే యాంటీరియర్ అంటే ముందుగా ఉండేది, పోస్టీరియర్ అంటే వెనక సైడ్. కొన్ని కొన్ని వాటిల్లో వెంట్రల్ అని డోర్సల్ అని యూజ్ చేస్తాం. నథింగ్ బట్ యాంటీరియర్ అన్నా వెంట్రల్ అన్నా ఏదైనా ముందుకు ఫ్రంట్గా ఉండేది, పోస్టీరియర్ కానీ డోర్సల్ కానీ అంటే అది వెనక ఉండేది. నెక్స్ట్ వచ్చేసి బైలేటరల్ అనమాట. బైలేటరల్ అంటే వన్ ఆన్ ఐదర్ సైడ్, రెండు వైపులా ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీస్ అనమాట. ప్రాక్సిమల్ అంటే నియర్ టు పాయింట్, డిస్టల్ అంటే అవే ఫ్రమ్ the point. ఇప్పుడు ఈ అనటామికల్ పొజిషన్ తీసుకొని చెప్తాను. ఇదన్నమాట. ప్రాక్సిమల్ అంటే నియర్ టు పాయింట్. ఇక్కడ ఒక వెర్టెక్స్ లాంటి ఒక పాయింట్ తీసుకుంటే నియర్ టు ప్రాక్సిమల్ అంటే near to point, distal అంటే అవే ఫ్రమ్ the point. ఇక్కడ ఈ దీంట్లోనే ఇక్కడ ఇది ఎల్బో అనుకోండి, ఇది వచ్చేసి రిస్ట్ జాయింట్. ఈ ఎల్బో అనేది ప్రాక్సిమల్ టు రిస్ట్ జాయింట్ అని చెప్పొచ్చు, యాజ్ వెల్ యాజ్ ఈ రిస్ట్ జాయింట్ అనేది డిస్టల్ టు ఎల్బో జాయింట్ అని చెప్పొచ్చు. ఓకే, ఇది ప్రాక్సిమల్ అనమాట, నియర్ టు పాయింట్. డిస్టల్ అంటే away from the point అనమాట. Simple as that. Okay, ఇందాక డోర్సల్ అనేది డోర్సల్ వెంట్రల్ పిక్స్లో చూపించలేదు. ఎందుకంటే వెంట్రల్ అంటే ఇలా ముందుకుండేది, డోర్సల్ అంటే వెనక వైపు ఉండేది. సేమ్ డోర్సల్ అన్న పోస్టీరియర్ అన్న సేమే, వెనక వైపు సంబంధించింది. యాంటీరియర్ అండ్ వెంట్రల్ అంటే రెండు ఫ్రంట్ సైడ్కి సంబంధించింది. నెక్స్ట్ వచ్చేసి మీడియల్ అనమాట. Medial and lateral. Medial అంటే towards the mid line, lateral అంటే away from the mid line అనమాట. ఇదిగోండి ఇక్కడ ఈ పిక్లో చూడండి, మీడియల్ అంటే towards the mid line and lateral అంటే away from the mid line అనమాట. ఆ పిక్ యాక్చువల్గా ఇక్కడ పెట్టలేదు నేను. మీడియల్ అంటే towards the mid line, lateral అంటే ఈ arrows away from the mid line అనమాట. సో ఇక్కడ ఈ ఈ ఈ పిక్లో నుంచి ఉన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఒకసారి వినండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రింగ్ ఫింగర్ లిటిల్ ఫింగర్ తీసుకున్నాం అనుకోండి. ఈ రింగ్ ఫింగర్ అనేది lateral to the little finger. So ఇది లేటరల్గా ఉంది అనమాట. దీనికి మిడ్ లైన్కి away from the mid line అనమాట. అందుకే ఇది లేటరల్. ఇది మీడియల్గా ఉంది అంటే ఏది మిడ్ లైన్కి నియర్గా ఉండిద్దో అది మీడియల్ అనమాట. ఏది మిడ్ లైన్కి దూరంగా ఉండిద్దో అది లేటరల్ అనమాట. సో ఈ రింగ్ ఫింగర్ అనేది lateral to the little finger అని చెప్పగలం. యాజ్ వెల్ యాజ్ ఈ రింగ్ ఫింగర్ అనేది మీడియల్ టు the ఇది మిడిల్ ఫింగర్ అని చెప్పగలం. Okay, I hope you understand this. ఇక్కడ ఈ చిన్న పిక్లో చూపిస్తాను చూడండి, ఇది లేటరల్ అనమాట, away from the mid line. So medial అంటే towards the mid line, lateral అంటే away from the mid line. Next వచ్చేసి సుపీరియర్ ఇన్ఫీరియర్ అనమాట. సుపీరియర్ అంటే అప్వర్డ్స్, టువర్డ్స్ the vertex, ఈ పిక్లో చూపించినట్టు టువర్డ్స్ the vertex అనమాట. ఇన్ఫీరియర్ అంటే downwards or away from the vertex అనమాట, అంటే far away from the vertex. So ఇక్కడ ఈ ఎగ్జాంపుల్ వచ్చి ఈ సుపీరియర్, ఇది ఇన్ఫీరియర్ అనమాట, అంటే కిందకి downwards or away from the vertex అనమాట. ఇది వెర్టెక్స్ అనుకుంటే నియర్ టు the vertex వచ్చేసి సుపీరియర్ అనమాట, టువర్డ్స్ the vertex. Inferior అంటే అవే ఫ్రమ్ the vertex అనమాట. అది ఇక్కడ నోట్స్లో రాసి ఉంచాను చూడండి. పిక్లో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈ నోస్ అనేది సుపీరియర్ టు లిప్స్ అనమాట. యాజ్ వెల్ యాజ్ ఈ లిప్స్ అనేవి ఇన్ఫీరియర్గా ఉన్నాయి నోస్కి. అలా సింపుల్. సుపీరియర్ అంటే పైకి నియర్గా ఉండేది, ఇన్ఫీరియర్ అంటే అవే ఫ్రమ్ the vertex అనమాట. నెక్స్ట్ వచ్చేసి కంబైనింగ్ డైరెక్షనల్ టర్మ్స్ అనమాట. ఇవన్నీ కంబైనింగ్గా ఉంటాయి డైరెక్షనల్ టర్మ్స్. ఏం లేదు, ఇందాక చెప్పినవే అన్నీ. సుపీరియర్ అనేది సుపీరియర్ తర్వాత ఇంకోటి అది లేటరల్గా ఉందనుకోండి, ఏదో ఒక body part, superior lateral, inferior lateral, anterior posterior లేదా పోస్టీరియర్ యాంటీరియర్ అలా అలా ఉంటాయి. అంటే కంబైనింగ్ డైరెక్షనల్ టర్మ్స్ అనమాట అంటారు అనమాట. ఇవి కూడా కొంచెం ఇంపార్టెంట్. ఏం లేదు, మనం నేర్చుకున్న డైరెక్షనల్ టర్మ్సే కొంచెం హాఫ్ కట్ చేసి పక్కన ఇంకోటి ఏదో తగిలిస్తారు, like anterior posterior, like posterior anterior అలా అన్నమాట. ఇవి జస్ట్ రిఫరెన్స్గా తీసుకోండి. అందుకే ఇక్కడ నేను నోట్స్లో అయితే రాయలేదు, జస్ట్ ఇక్కడ ఉన్నది మాత్రం అలా గుర్తుంచుకోండి అంతే. జస్ట్ కంబైనింగ్ డైరెక్షన్ టర్మ్స్ అంటే ఒక డైరెక్షనల్ టర్మ్కి ఇంకోటి ఏదో ఒకటి ఇక్కడ యాడ్ చేస్తారు అంతే. ఇందాక సుపీరియర్ ఇన్ఫీరియర్ చూసారు కదా, నెక్స్ట్ వచ్చేసి సుప్రా ఇన్ఫ్రా అని కూడా ఉంటాయి కొన్ని కొన్ని డైరెక్షనల్ టెర్మినాలజీలో. సుప్రా అంటే ఏం లేదు హైపర్, ఇన్ఫ్రా అంటే హైపో, హైపో అంటే కింద, హైపర్ అంటే పైన. లైక్ ఇక్కడ హైపో అని అనొచ్చు, సబ్ అని కూడా అంటారు కొన్ని కొన్ని డైరెక్షనల్ టర్మ్స్లో. ఫర్ ఎగ్జాంపుల్ హైపోగ్లాసల్ నర్వ్ కానివ్వండి, లేదా సబ్ మ్యాండిబులర్ అలాంటివి. నెక్స్ట్ వచ్చేసి ఈ సూపర్ఫిషియల్ అండ్ డీప్, ఇవి రెండు కూడా డైరెక్షనల్ టర్మ్సే. సూపర్ఫిషియల్ అంటే structure closer to the outer surface of the body, for example skin అనమాట. డీప్ అంటే structure closer to the inner surface of the body, example blood vessel. నేను ఇవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సూపర్ఫిషియల్ అంటే ఏం లేదు, అవుటర్ సర్ఫేస్. మనం ఒక స్కిన్ తీసుకున్నాం అనుకోండి, అది స్ట్రక్చర్ అనేది అవుటర్ సర్ఫేస్గా ఉంది. ఇంకా డీప్ అంటే ఏమో స్ట్రక్చర్, ఏదో ఒక structure something that is in the surface to the body. ఒకటి ఏదైతే అవుటర్ సర్ఫేస్కి ఉంటుందో బాడీకి అది వచ్చేసి సూపర్ఫిషియల్ అంటాం. ఇన్నర్ సర్ఫేస్కి దగ్గరగా ఉండేది డీప్ అంటాం అనమాట. నెక్స్ట్ డైరెక్షన్ టర్మ్ వచ్చే టెర్మినాలజీలో వచ్చేసి ఎక్స్టర్నల్ అంటే ఎక్స్టీరియర్, ఇంటర్నల్ అంటే ఇంటీరియర్. ఇది నార్మల్ డైరెక్షనల్ టర్మ్స్ తెలిసిన వాళ్ళు కూడా చెప్తారు. ఎక్స్టర్నల్ అంటే బయటకు ఉండేది, ఇంటర్నల్ అంటే ఇంటీరియర్గా ఉండేది. నెక్స్ట్ వచ్చేసి direction terms of the hand. ఇప్పుడు హ్యాండ్లో ఈ హ్యాండ్ ఉంది కదా, ఈ హ్యాండ్లో వచ్చేసి డైరెక్షనల్ టర్మ్స్ ఏమిటో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి పాల్మార్ ఆస్పెక్ట్ కానీ ఓలార్ ఆస్పెక్ట్ కానీ అంటాం. అది వచ్చేసి యాంటీరియర్ అనమాట. సో ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి పాల్మార్ అనమాట. ఇదంతా పాల్మార్ సర్ఫేస్. పాల్మార్ అన్న ఓలార్ ఆస్పెక్ట్ అన్న రెండు సేమే, యాంటీరియర్ అనమాట. డోర్సల్ కానీ పోస్టీరియర్ కానీ ఆస్పెక్ట్ వచ్చేసి ఇదనమాట. చెయ్యికి ఇదిగోండి, ఇది వచ్చేసి dorsal aspect or posterior aspect. ఇది వచ్చేసేమో palmar aspect or volar aspect. ఈ ఓలార్ ఆస్పెక్ట్ అనేది గుర్తుంచుకోండి, ఎందుకంటే పామ్ అంటే ఇలా ఈజీగానే గుర్తుంచేసుకుంటాం, బట్ ఓలార్ ఆస్పెక్ట్ అనేది కొంచెం టేక్ నోట్ చేసుకోండి. ఇంకోటి గుర్తుంచుకోండి, లేటరల్ అంటే రేడియల్ అనమాట. మీడియల్ వచ్చేసేమో అల్నార్ సర్ఫేస్ అనమాట. లేటరల్ వచ్చేసి రేడియల్ అంటే తంబు వైపు ఉండేది, ఇలా ఇలా ఉన్నాం అనుకోండి. లేటరల్ వచ్చేసి ఇది రేడియల్ అనమాట, తంబ్ సైడ్ ఉండేది రేడియల్ సైడ్. మీడియల్ అంటే అల్నార్ సర్ఫేస్, ఇది లిటిల్ ఫింగర్ వైపు ఉండేది మీడియల్ సర్ఫేస్ అనమాట. సో ఇక్కడ ఉంది. మీరు ఒక్కసారి ప్రీవియస్గా వెళ్ళి అనటామికల్ అది ఉంది కదండి బేసిక్ మోడల్, ఈ పొజిషన్లో చూసుకున్న ఇదిగోండి రేడియల్ అంటే ఇది లేటరల్గా ఉండేది, ఇది లిటిల్ ఫింగర్, లిటిల్ ఫింగర్ వచ్చేసి మీడియల్గా ఉండిద్ది. సో అది ఇక్కడ అప్లై చేసుకోండి. But just direction in terms of the హ్యాండ్లో చెప్తున్నాను. లేటరల్ అంటే రేడియల్ అని అంటాము, మీడియల్ వచ్చేసి అల్నర్ ఆస్పెక్ట్ అంటాము. ఏం లేదు, రేడియల్ అంటేనేమో తంబ్ వైపు ఉండేది, మీడియల్ అంటేనేమో అల్నర్గా ఉండేది. అదే. నెక్స్ట్ వచ్చేసి ఫుట్ యొక్క టెర్మినాలజీ చెప్తాను. యాంటీరియర్, పోస్టీరియర్, ప్లాంటర్ ఆస్పెక్ట్ ఉంటాయి. ఆ మూడు పిక్లో చూసి చెప్తాను చూడండి. ఇవి ఒక పిక్లోనే చెప్తున్నాను చూడండి. యాంటీరియర్ అనుకోండి, ఇదిగోండి ఇది పైకి ఉండేది యాంటీరియర్ ఆస్పెక్ట్ అనమాట. దీని కింద అంటే కాలి కింద అరికాలు అంటారు అనుకుంటా తెలుగులో, నాకు తెలిసి అరికాలు వచ్చేసి ప్లాంటర్ ఆస్పెక్ట్ అంటాము, అది గుర్తుంచుకొని. ఇంకా పోస్టీరియర్ అంటే దీని వెనక ఉండేది అనమాట, అది పోస్టీరియర్. ఇది ఈ ముందు ఇది ఉన్నదంతా యాంటీరియర్ ఆస్పెక్ట్ అంటాము, anterior aspect of the foot. Plantar aspect అంటే దీని కింద ఉండేది, పోస్టీరియర్ ఆస్పెక్ట్ అంటే దీని వెనక ఉండేది అనమాట అది. నెక్స్ట్ వచ్చేసి సెరిబ్రమ్ టెర్మినాలజీ చెప్తాను చూడండి. సెరిబ్రమ్ టెర్మినాలజీలో rostral, frontal, caudal, occipital, ventral or dorsal and brain stem, ఈ మూడు ఈ ఐదు ఉంటాయి అన్నమాట సెరిబ్రమ్ టెర్మినాలజీలో. బ్రెయిన్ స్టెమ్ మళ్ళీ సపరేట్ చెప్తాను. రోస్ట్రల్ ఆస్పెక్ట్ అంటే ఇది ఏదైనా ఫార్వర్డింగ్గా ఉండేది లేదా పైకి ఉండేది, అది రోస్ట్రల్ ఆస్పెక్ట్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాంటల్ ఆస్పెక్ట్ అనమాట. ఇది ఫ్రాంటల్ అంటే ఇక్కడ ఫ్రాంటల్ బోన్ ఉండిద్ది అనమాట. యాక్చువల్గా నేను బోన్స్ అని సపరేట్గా ఇంకో వీడియో చేస్తాను. ఆ వీడియో చేసేటప్పుడు ఇక్కడ స్కల్లో ఉండే బోన్స్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అప్పుడు మీకు ఈజీగా అవగాహన వచ్చింది. ఫ్రాంటల్ అంటే ఇక్కడ ఫ్రాంటల్ ఉండేది, ఇక్కడ రెండు పెరైటల్ ఉంటాయి, ఒక ఆక్సిపిటల్, అలా బోన్స్ ఉంటాయి. అవి ఒక వీడియోలో చేసి పెడతాను. సో ఇక్కడ జస్ట్ ఇలా గుర్తుంచుకోండి, ఎందుకంటే సెరిబ్రమ్ టెర్మినాలజీ జస్ట్ మెన్షన్ చేశాను కాబట్టి ఇక్కడ ఫ్రాంటల్గా ఉండేది అది ఫ్రాంటల్ ఆస్పెక్ట్గా ఉండేది, అది ఫ్రాంటల్ టెర్మినాలజీ కిందకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కాడల్ అంటే కిందకు ఉండిద్ది, రోస్టల్ అంటేనేమో నియర్ ఉండిద్ది, కాడల్ అంటేనేమో కిందకు ఉండిద్ది. నెక్స్ట్ వచ్చేసి ఆక్సిపిటల్ కూడా, ఆక్సిపిటల్ ఇదిగోండి ఇక్కడ ఉండే ఈ సర్ఫేస్ అంతా ఆక్సిపిటల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి వెంట్రల్ అంటే ఇది వచ్చేసి వెంట్రల్.
ఇంకా ఈ డోర్సల్ అంటే ఈ సరౌండింగ్, ఈ లాస్ట్ ఉండేది కదా, ఈ సరౌండింగ్ అంతా డోర్సల్ ఆస్పెక్ట్ అనమాట. యాక్చువల్గా అంత అవసరం లేదు ఈ సెరిబ్రమ్ టెర్మినాలజీ. జస్ట్ కాడల్ అంటే కిందకు ఉండేది, రోస్టల్ అంటే పైకి ఉండేది, ఫ్రాంటల్ అంటే ఫ్రాంటల్ బోన్ దగ్గరికి సంబంధించింది, ఆక్సిపిటల్ అంటే ఆక్సిపిటల్కి సంబంధించింది, వెంట్రల్ అంటే కిందది అనమాట, డోర్సల్ అంటే దాని పైది. సో ఈ కింద ఉండేదంతా వెంట్రల్ అనుకుంటే ఈ పైన ఉండేదంతా డోర్సల్ అనమాట. అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్రెయిన్ స్టెమ్ యొక్క టెర్మినాలజీ చెప్తాను. బ్రెయిన్ స్టెమ్ టెర్మినాలజీలో నాలుగు ఉంటాయి మొత్తం. అవి వచ్చేసి superior, inferior, anterior and posterior అనమాట. నేను ఇందాక రాయలేదు, సో ఇప్పుడే రాశాను. సో ఇదిగోండి, ఇదంతా బ్రెయిన్ స్టెమ్ అనమాట. ఈ బ్రెయిన్ స్టెమ్లో పైకి ఉండేది సుపీరియర్, కిందకు ఉండేది ఇన్ఫీరియర్. బ్రెయిన్ మామూలుగా మనం ఇలా నించుని ఉంటాం కాబట్టి ఈ పర్స్పెక్టివ్ అంతా యాంటీరియర్, ఈ పర్స్పెక్టివ్ అనుకునేదంతా పోస్టీరియర్ అనమాట. ఓకే, ఇది బ్రెయిన్ స్టెమ్ యొక్క టెర్మినాలజీ. పైకి ఉండేది సుపీరియర్, కిందకుండేది ఇన్ఫీరియర్, ముందుకుండేది యాంటీరియర్, వెనకుండేది పోస్టీరియర్. ఫైనల్గా వచ్చేసి బాడీ ప్లేన్స్ చెప్తాను, ఒకసారి వినండి. Body planes simply they are imaginary lines అనమాట. అంటే ఊహించుకొని మనం బాడీని కొన్ని ప్లేన్స్గా డివైడ్ చేస్తాం, అవి బాడీ ప్లేన్స్ అంటాం. అంటే imaginary lines, simply imaginary lines. Mainly three ఉంటాయి అనమాట: coronal plane, sagittal plane, transverse plane. Coronal plane also known as frontal plane అనమాట. It divides body into anterior and posterior. నేను పిక్లో చూపిస్తాను చూడండి. ఇది ఒక కొరోనల్ సెక్షన్ అనమాట. ఇలా బాడీని ముందుకి వెనక్కి ఈక్వల్ హాఫ్స్లో డివైడ్ చేస్తుంది. అంటే ఇలా మనం మామూలుగా ఇలా నించొని ఉంటే హాఫ్గా కట్ చేస్తుంది అనమాట. ఇది ఈ హైలైట్ చేసింది నోట్ చేసుకోండి, అది coronal section. Coronal section is also known as frontal plane అనమాట. Divides the body into anterior and posterior. ఇప్పుడు సాజిటల్ ప్లేన్ వచ్చేసి splits the body into right and left. ఇదిగోండి, ఇది అనమాట సాజిటల్ సెక్షన్. సాజిటల్ ప్లేన్ అనేది బాడీని రైట్ లెఫ్ట్గా డివైడ్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ట్రాన్స్వర్స్ ప్లేన్ అనమాట. Splits the body into upper and lower parts. So transverse plane అనమాట అంటే ఇదనమాట. స్ప్లిట్స్ the body into ఇది అప్పర్, ఇది లోవర్, ఇలా డివైడ్ చేస్తుంది. ఇది ట్రాన్స్వర్స్ ప్లేన్ అనమాట. ఇక్కడ నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే coronal and sagittal planes both are vertical planes, అంటే రెండు స్ట్రైట్గా ఉండే ప్లేన్స్ అనమాట. మీరు గమనించినట్టయితే ఇదిగోండి, కొరోనల్ కూడా స్ట్రైట్గా డివైడ్ చేస్తుంది body into anterior and posterior. Sagittal చూసినా సాజిటల్ కూడా స్ట్రైట్గానే డివైడ్ చేస్తుంది బాడీని లెఫ్ట్ రైట్గా. బట్ ఈ ట్రాన్స్వర్స్ ఒక్కటే అడ్డంగా బాడీని డివైడ్ చేస్తుంది. సో అందుకే ఇక్కడ ఈ కొరోనల్ అండ్ సాజిటల్ ప్లేన్స్ అనేవి బోత్ are vertical planes అనమాట. ట్రాన్స్వర్స్ ప్లేన్ వచ్చేసి అడ్డంగా కట్ చేస్తుంది. సో అది ఎందుకు మెన్షన్ చేశానంటే కొన్ని కొన్ని యూనివర్సిటీస్లో మామూలుగా వీక్లీ టెస్ట్ పెడతారు కదా, గ్రాండ్ టెస్ట్లు అలాంటివి. అలాంటి వాటిల్లో చిన్న చిన్న క్వశ్చన్స్లో ఇలా ఇస్తారు. సో కొంతమంది ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కాబట్టి ఈజీగా కన్ఫ్యూజ్ అయిపోయి ఆ క్వశ్చన్లకు కూడా రాంగ్ ఆన్సర్స్ పెడుతున్నారు. సో అందుకే ఇది మెన్షన్ చేశాను. కొరోనల్ అండ్ సాజిటల్ ప్లేన్స్ అనేవి both are vertical planes, transverse అనేది ట్రాన్స్వర్స్ ప్లేన్ అనమాట, అంటే అడ్డంగా బాడీని డివైడ్ చేస్తుంది. సో ఇది అన్నమాట నా యొక్క first video, directional terms and body planes. Next నుంచి అనాటమీ బేసిక్స్ అంతా ఒక ప్లేలిస్ట్లో నేను నేర్చుకున్నంత వరకు నేను తెలుగులో అప్లోడ్ చేస్తాను. Stay tuned. Thank you for watching.